నా పేరు doctor CL Venkatrao. Sky fruit, sky అంటే ఆకాశం, ఆకాశ పండు అంటారు. ఆకాశ పండు అని ఎందుకంటారంటే, సాధారణంగా ఏ చెట్టుకైనా కాయో పండు వస్తే నేల పక్క చూస్తుంది, అంటే కిందకుంటాయి. ఇదేంటంటే ఈ పండు ఆకాశం దిశగా చూస్తుంటుంది, అంటే పైకి ఉంటుంది. ఆ పండు లోపల 71 గింజలు ఉంటాయి. ఈ పండు ఆ పైకి ఉంటుంది కనుక, పై చూపు చూస్తుంది కనుక ఆకాశ పండు అన్నారు. దీన్ని మహాగని పండు అని అంటారు కొంతమంది. కొంతమంది షుగర్ ఆల్మండు, షుగర్ బాదం అంటారు, అడవి బాదం అంటారు. ఇది అడవిల్లో ఉండే మహావృక్షం, చాలా ఎత్తు పెరుగుతుంది. 100 అడుగులు, 150 అడుగులు ఎత్తు పెరుగుతుంది. ఇవి పెద్ద మానైన తర్వాత ఈ చెట్టు వృక్షాన్ని కలపగా కూడా, మరి టేకుని ఏ విధంగా ఉపయోగిస్తారో ఈ స్కై ఫ్రూట్ వృక్షం యొక్క కలపను కూడా వాడతారు. వేర్లు కూడా చాలా లోతుగా వెళ్తాయి, 100 అడుగుల వరకు లోతుగా వెళ్తాయి. ఇది మలేషియాలో చాలా అధికంగా ఉంటాయి. ఈ స్కై ఫ్రూట్ వినియోగం మలేషియాలో చాలా అధికంగా ఉంటుంది. ఈ గింజలు బాదం పప్పుని పోలి ఉంటాయి. బాదం పప్పు పైన నానబెట్టిన తర్వాత పొట్టు ఎలా తీసేస్తామో, ఈ స్కై ఫ్రూట్ పైనుండే పొట్టు తీసిన తర్వాత తెల్లటి పప్పు వస్తుంది. ఆ తెల్లటి పప్పును మాత్రమే తినాలి, పైనుండే పొట్టు తినకూడదు. తప్పనిసరిగా పొట్టు తొలగించాలి. మనకు లభించే ఈ విత్తనాలు, స్కై ఫ్రూట్ బాదం, అడవి బాదం విత్తనాలు కొన్ని కంపెనీలు పైనుండే పొట్టు తీసి తెల్లగా ఉండే పప్పులు అమ్ముతారు. కొంతమంది పైన పొట్టు కూడా ఉంటుంది. పొట్టు మాత్రం తినకూడదు, తింటే చాలా చేదుగా ఉంటుంది. ఈ స్కై ఫ్రూట్ యొక్క విత్తనాలు ఉదయము టిఫిన్ చేయడానికి 2 గంటల ముందు, రాత్రి భోజనానికి 2 గంటల ముందు, ఉదయం ఒక గింజ, రాత్రి ఒక గింజ. దీన్ని నవిలేవాళ్ళు నవలొచ్చు, కొద్దిగా చేదుగా ఉంటుంది. లేదా దాన్ని గోరువెచ్చని నీళ్లతో కానీ పాలతో కానీ తీసుకోవచ్చు. ఇది షుగరు వ్యాధి, టైప్ 2 డయాబెటీస్కి చాలా బాగా పనిచేస్తుంది.
ఎలా పనిచేస్తుందని మనకు తెలుస్తుందంటే, ఈ గింజలు వాడకానికి ముందు బ్లడ్ షుగర్ ఫాస్టింగ్, ఏమీ తినకుండా పరగడుపున షుగర్ టెస్ట్ చేయండి. 3 నెలలకు ఒకసారి రక్తంలో షుగరు నియంత్రణ ఎలా ఉందో తెలియపరిచే HbA1c పరీక్ష చేయించండి. ఆ 2 పరీక్షల్ని ఈ స్కై ఫ్రూట్ గింజలు వాడకము మొదలుపెట్టిన తర్వాత 3 నెలల తర్వాత చూడండి, మీరే ప్రత్యక్షంగా దాని యొక్క పనితీరును గమనించవచ్చు. కనుక ఈ రోజున షుగర్ ఎవరైనా కొత్తగా వచ్చినా, గత 5 సంవత్సరాలుగా షుగర్కి ట్యాబ్లెట్లు, ఇన్సులిన్ వాడుతున్న వారు కూడా స్కై ఫ్రూట్ గింజలు వాడటము ద్వారా ట్యాబ్లెట్లు, ఇన్సులిన్ అవసరము లేకుండానే షుగర్ని నియంత్రించవచ్చు. స్కై ఫ్రూట్తో పాటు ఆహార నియమాలు ముఖ్యం, బరువు తగ్గటం ముఖ్యం, యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామము క్రమము తప్పకుండా తినాలి. స్కై ఫ్రూటు షుగర్ నియంత్రణతో పాటు మొత్తం 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంది. షుగర్ ఉన్న వారికి క్లోమగ్రంథి బీటా కణాల నుంచి ఇన్సులిన్ ఉత్పత్తి సమపాళలో ఉత్పత్తి కావటం వల్ల షుగర్ నియంత్రణ జరుగుతుంది. కొన్ని పరిశోధనలలో స్కై ఫ్రూట్ షుగర్ వ్యాధిని నియంత్రించడానికి ఎంతో మేలు చేస్తుందని వైద్య పరిశోధనలో నిర్ధారణ జరగటం ఒక విశేషం. షుగర్ నియంత్రణతో పాటు శరీరానికి ఉపయోగపడే మరో 9 ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రెండవది, ఇది కూడా చాలా కీలకం. కొంతమందికి షుగర్ ఉన్న వాళ్ళకి ఒక 5 సంవత్సరాల తర్వాత పురుషాంగము మెత్తబడిపోతుంది, చప్పబడిపోతుంది, లైంగిక సామర్థ్యం తగ్గిపోతుంటుంది. పురుషాంగము ఇనుప కడ్డీలా ఉండవలసిన పురుషాంగం బాగా పండిపోయిన అరటిపండులాగానో లేదు తోటకూర కాళ్ళనో వేలాడుతూ ఉంటుంది. అంగస్తంభనం జరగదు. ఒకవేళ అంగస్తంభనం జరిగినా క్రికెట్లో డక్అవుట్ లాగా వెంటనే అర నిమిషం నిమిషంలో లీక్ అయిపోతుంటుంది వీర్యం. మెత్తగా ఉండటం వల్ల యోనిలో ప్రవేశపెట్టడానికే కష్టం. గట్టిపడిందని ఆనందంలో ఉండగానే టక్కున వీర్యము లీక్ అయిపోతుంది. ఆ విధముగా అంగస్తంభనము జరగని వారికి, శీఘ్రస్ఖలనము జరిగేవారికి, స్వప్నస్ఖలనము జరిగేవారికి, మూత్రంలో కొంతమందికి వీర్యము లీక్ అయిపోతూ ఉంటుంది, వారికి బాగా పనిచేస్తుంది స్కై ఫ్రూట్. దీంతోపాటు వీర్యకణాల సంఖ్య తక్కువ ఉన్నవారికి, వీర్యకణాల చలనం తక్కువ ఉండి పిల్లలు పుట్టని వారికి సంతానలేమి వల్ల సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ ఫైళ్ళు పట్టుకుని తిరుగుతున్న వారికి స్కై ఫ్రూట్ ఒక భగవంతుడిచ్చిన దివ్య ఔషధం కింద భావించండి. అలాగే కొంతమందికి అండకోశంలో నీటి బుడగలు ఉండటం వల్ల నెలసరి సమయంలో పొత్తి కడుపులో తీవ్రమైన నొప్పి వస్తుంది. అండకోశంలో నీటి బుడగల ప్రభావం వల్ల సంతానం కలగరు. అటువంటి నీటి బుడగలను నివారించి సంతాన సాఫల్యానికి దోహదపడుతుంది ఈ స్కై ఫ్రూట్. ఇక మూడవది, గ్యాస్ ట్రబుల్ ఉండి తేపులు, పుల్లటి తేపులు, అపానవాయువు ఎక్కువగా వెళ్ళటం, ఛాతీలో మంట, ఇలాంటి గ్యాస్ ట్రబులు, పేగుపూత, పేగు వరిపిడి ఉన్నవారికి చాలా మేలు జరుగుతుంది. ఇక 4, మలబద్ధకం వల్ల మొలలు, అరిసె మొలలు, మూలశంక, పైల్స్ వస్తాయి. మల విసర్జన సమయంలో చుక్కలు చుక్కలుగా కానీ, బొట్లు బొట్లుగా కానీ, పిచికారి కొట్టినట్టు కానీ, దారగా కానీ రక్తం పోతుంటుంది టాయిలెట్లో. అటువంటిది అవటానికి కారణం ఏంటంటే మలబద్ధకం. ఈ స్కై ఫ్రూట్ మలబద్ధకాన్ని నివారించడము ద్వారా పైల్స్కి పూర్తిగా చెక్ పెడుతుంది. 5, కాలేయం యొక్క పనితీరును మెరుగుపరిచి కాలేయం నుంచి పైత్యరస ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది. 6, శరీరం నుండి క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి క్యాన్సర్లు రాకుండా నివారిస్తుంది. 7, కొంతమందికి చర్మం మీద దురదలు వస్తుంటాయి, దద్దుర్లు వస్తుంటాయి. అకారణంగా దురదలు, దద్దుర్లు వచ్చి ఇబ్బంది పెడుతున్న వారు స్కై ఫ్రూట్ వల్ల స్కిన్ అలర్జీల్ని దూరం చేస్తుంది. 8, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ ఉబ్బసం, ఆస్తమా ఉన్నవారికి స్కై ఫ్రూట్ వల్ల ఉబ్బసాన్ని నియంత్రిస్తుంది, నివారిస్తుంది, తీవ్రతను తగ్గిస్తుంది. 9, ఇవాళ నిద్రే అదృష్టంలా ఉంది. మంచం మీద పడుకున్న తర్వాత గంట 2 గంటలు నిద్ర రాక దొర్లుతూ ఉంటారు. కొంతమంది ఒక పెగ్గు మందేస్తే కానీ నిద్ర రాదు. కొంతమంది నిద్ర ట్యాబ్లెట్లకు అలవాటైపోయారు. స్కై ఫ్రూట్ వాడటం వల్ల గాఢమైన నిద్ర మీ సొంతమవుతుంది. 10, రక్తంలో ఉండే చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా నివారిస్తుంది.
రక్తపోటు బీపీని బాగా నియంత్రిస్తుంది. స్కై ఫ్రూట్ వాడుతున్నాం కదా అనేసి బీపీ ట్యాబ్లెట్లు మానవద్దు. ఇంకొకటి ఇప్పుడు అనుమానం, పట్టణాలు నగరాల్లో ఉన్న వాళ్ళు స్కై ఫ్రూట్ గురించి వినుంటారు, గ్రామాల్లో ఉండే వాళ్ళకి ఈ పేరే వినుండరు. ఎక్కడ దొరుకుతుందంటే మీ సౌలభ్యం కోసం ఒక నంబర్ ఇస్తున్నాను. మీ ఇంటికే కొరియర్ ద్వారా తెప్పించుకునే సదుపాయం ఉంది. ఇది 540 గింజల ప్యాకెట్, 9 నెలలకు సరిపోతుంది. 2100, 2100 ఖర్చు. 2100 రూపాయలు చెల్లిస్తే, ఫోన్పే ద్వారా గూగుల్ పే ద్వారా చెల్లిస్తే 540 గింజలు 9 నెలలకు సరిపడే మోతాదులో మీ ఇంటి వద్ద సరఫరా చేయబడతాయి కొరియర్ ద్వారా. మీరు సంప్రదించవలసిన పేరు Nagesh. Phone number 8466924343. Phone number 8466924343. ఈ నగేష్ అనే వ్యక్తికి మీరు ఫోన్ చేసి ఫోన్పేలో గూగుల్ పేలో 2100 రూపాయలు పంపించి మీరు కొరియర్ ద్వారా ఈ స్కై ఫ్రూట్ని పొందాలి. ఒక్క విషయం మాత్రం మరవద్దు, పైన ఉండే గోధుమ రంగు పొట్టు తప్పనిసరిగా తీయాలి. పొట్టు తీసిన తర్వాత లోపల తెల్లటి పప్పు ఉంటుంది. రోజుకి 2 మాత్రమే వినియోగించాలి. అత్యుత్సాహం చూపించవద్దు. ఉదయం ఒకటి, రాత్రి ఒకటి వాడటము ద్వారా DIABETES, టైప్ 2 DIABETES, మధుమేహ వ్యాధిని సమర్థవంతంగా నియంత్రించవచ్చు. మీకేమైనా డౌట్లుంటే స్కై ఫ్రూట్ గురించి విశేష అనుభవం కలిగి హైదరాబాద్ నగరంలో ఈ స్కై ఫ్రూట్ గింజలను మార్కెటింగ్ చేస్తున్న నగేష్ని నేనిచ్చిన ఫోన్ నంబర్లో సంప్రదిస్తే దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నగేష్ అందించగలడు. నేనిచ్చిన నంబరే ఫోన్ నంబర్, ఫోన్ చేయొచ్చు. వాట్సాప్లో మీ పేరు, మీ చిరునామా నగేష్కి తెలియపరిచి ఈ యొక్క స్కై ఫ్రూట్ మహాగని విత్తనాలు, ఆకాశపండు విత్తనాలు తెప్పించుకుని షుగర్ నియంత్రణ చేసుకుని షుగర్ లేని వాళ్ళు ఏ విధంగా ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడుపుతారో అదేవిధంగా మీరు కూడా నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా జీవనాన్ని గడపాలని ఆకాంక్షిస్తున్నాను.